IB Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా:సదాశివపేటలో స్వామి వివేకానంద జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే చింత ప్రభాకర్. యువతకు స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానందాన్ని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. సదాశివపేటలో పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకల్లో ముఖ్యాతిథిగా పాల్గొని వివేకానంద విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. సందర్భంగా చింత ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వివేకానందుని అడుగుజాడల్లో నడిచి దేశ ఔన్నత్యాన్ని పెంచాలని అన్నారు. యువతలో చైతన్యాన్ని రగిలించి, సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేసిన ఘనుడు వివేకానందాన్ని, ఆయనని ఆదర్శంగా తీసుకొని యువత ముందడుగులు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు తోట చంద్రశేఖర్, పృథ్వీరాజ్, గందిగ రాజు, ఓదెల మాణిక్ రావు, పవన్ గౌడ్, నాయకులు పిల్లిగుండ్ల వీరేశం, మున్సిపల్ కౌన్సిలర్లు శ్రీనివాస్, ఆకుల శివ, మిత్ర బృందం సభ్యులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి IB Express News ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
विवेकानंदा क्या संदेश? सुंदर भारत देश। विवेकानंदा क्या संदेश? सुंदर भारत देश। आनंदा। स्वामी विवेकानंद की
హృదయపూర్వక ధన్యవాదాలు.
వివేకానందుడి జయంతి సందర్భంగా ఇక్కడ పాల్గొన్నటువంటి మిత్రులు 83, 84 విద్యార్థులందరూ కలిసి మరి ఇక్కడ పాల్గొని ఈ కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం యువతకి ఆదర్శం. వివేకానందుడు ఈరోజు మన భారతదేశానికి కాకుండా ప్రపంచ దేశాలు అన్ని దేశాలకు సంబంధించిన యువతకు ఆయన మార్గదర్శకుడు. ఆయన ఏవైతే విద్యార్థులకు సంబంధించి, యువతకు సంబంధించి మరి బోధనలు చేసిండో అవి రాబోయే తరానికి కూడా మిత్రులు 83, 84 విద్యార్థులందరూ కలిసి మరి ఇక్కడ పాల్గొని ఈ కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం యువతకి ఆదర్శం. వివేకానందుడు ఈరోజు మన భారతదేశానికి కాకుండా ప్రపంచ దేశాలు, అన్ని దేశాలకు సంబంధించిన యువతకు ఆయన మార్గదర్శకుడు. ఆయన ఏవైతే